Hi friends, సుబానల్లా M D vegetable nursery, Md hasan agri tech. ఈరోజు డేట్ వచ్చేసరికి పదహారు పన్నెండు రెండు వేల ఇరవై మూడు, ఈరోజు శనివారం. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈరోజు మనము హెనిస్టా కంపెనీ అదిరా తేజ వెరైటీ, ఇది చాలా వరకు బాగుంది. నేను ఇంతవరకు చూసిన వెరైటీలో ఇదైతే హైలైట్గా ఉంది. నల్లి ఉన్నా సరే నల్లి అనేది సహజంగా వచ్చేస్తుంది, ఎందుకంటే ప్రకృతి వల్ల వచ్చే వెరైటీ, అదేంటంటే జరిగే చర్య కాబట్టి ఖచ్చితంగా వస్తుంది. కానీ వచ్చినాక తట్టుకునే సామర్థ్యం ఎక్కువగా ఉంది. పక్కన పక్కన తోటలు ఉన్నాయి, ఇటు సైడ్ తోటలు ఉన్నాయి, ఎనికి పక్క కూడా తోటలు ఉన్నాయి. అయినా సరే దాన్ని తట్టుకొని మనకి ఇంతవరకు రిజల్ట్ ఇవ్వగలిగిందంటే దగ్గర దగ్గర నాకు తెలిసి ఇది ఎకరాకు ముప్పై నుంచి ముప్పై ఐదు నలభై క్వింటాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఖచ్చితంగా మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే స్కిప్ స్కిప్ చేయడం వల్ల మీకు ప్రయోజనం అనేది ఉండదు. ఎందుకంటే దరిదాపు ఈ వీడియో ఇరవై ఇరవై నుంచి ముప్పై నిమిషాలు ఉంటుంది, ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు ఉంటుంది కాబట్టి రైతులతో మ్యాక్సిమం అందరితో మాట్లాడిస్తాం. ఖచ్చితంగా సార్ వాళ్ళతో కానీ ప్రతి ఒక్క విషయాన్ని మీకు ఇది ఎందుకు నాటుకోవాలి, ఎందుకు నాటుకోకూడదు, లేకపోతే పక్కన ఉండే పైరుకు దీనికి రిజల్ట్ ఏంటి, ప్రతి ఒక్కటి మీకు కూలంకుషంగా ప్రతి విషయాన్ని వివరించడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మనం మీరు ఛానల్ ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూస్తే, వీడియో అనేది స్కిప్ చేయకుండా చూస్తే మీకు విషయం అనేది అర్థమైంది. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్దాం. కట్ చేయండి.
నా నమస్తేనా. మనం మీరు చూడడానికి వచ్చిన కంపెనీ పేరు వచ్చేసరికి Enista seeds India private limited. ఇది వచ్చేసరికి బెంగళూరులో ఉంది. మొత్తం తయారు చేసే విధానము అంతా వచ్చేసరికి దగ్గర దగ్గర వంద ఎకరాలలో మనం బెంగళూరులో చేస్తామన్నా. తర్వాత ఇక్కడ వైరస్ తట్టుకుంటుందా, నల్లిని తట్టుకుంటుందా, మన ఏరియా ఈ ప్రాంతానికి సరైన లెంత్, వైశాల్యం ఇవన్నీ సరిపోయే విత్తనాలు తీయడం మనం సత్తెనపల్లి దగ్గర ఉంది. ఈ కంపెనీ అయితే ఈ సంవత్సరమే రావడం, ఎక్కడ ఒక గింజ కూడా ఏ రైతుకు మనం అమ్మడం అమ్మడం జరగలే. ఇక్కడైనా వేయించినా, మార్కాపురం దగ్గర వేయించినా, ఇక్కడ వేయించినాము, తమిళనాడులో వేయించినాము, కర్ణాటకలో వేయించినాము, అదేవిధంగా తెలంగాణ భద్రాచలం ఏరియాలో వేయించినాము, పరకాలగూరులో వేయించినాము. ప్రతి చోట ఎక్కడెక్కడ మిరప పడుతూ అక్కడ అన్ని ప్రదేశాలలో డెమోలు ఇచ్చి అంటే చెక్ చేసుకోవడం అన్నమాట. ఆ ఉచితంగానే ఏ రైతుకి కూడా ఒక్క రూపాయి కూడా మనం తీసుకోలేదన్న. ఆ రైతు కూడా ఇక్కడే ఉన్నాడు. పోతే ఈ కంపెనీ వచ్చేసరికి కంపెనీనే మళ్ళీ చెప్తున్నా, Enista seeds India private limited. మీరు చూడ్డానికి వచ్చిన విత్తనం పేరు వచ్చేసరికి అదిరా. సో ఇదంతా మేము కంపెనీ గురించి చెప్పడం కోసం చెప్పడం జరిగింది. ఇప్పుడు మిమ్మల్ని ఇక్కడ తీసుకురావడానికి గల ప్రధాన కారణం ఏంటంటే, ఎంత పెద్ద శాస్త్రవేత్త విత్తనం తయారు చేసినా రైతుకు నచ్చంది ఆ విత్తనం ముందు పోదు. సో మీ అందరినీ ఈ మా విత్తనం బాగుంది, మా విత్తనం కొనండి అని చెప్పడం కోసంగా తీసుకొచ్చింది. ఈ విత్తనాన్ని రైతులకు ఈ విత్తనం రైతులకు రిలీజ్ చేయడానికి సలహా ఇవ్వగలుగుతారు ఓ పది మంది రైతులు, ఓ వంద మంది రైతులు కలిస్తే. సో దీంట్లో ఏమన్నా మీరు గమనించిన మంచి పాయింట్లు చెప్పండి, కొంచెం ఏమన్నా దీంట్లో ఇంకా ఏమన్నా ఇంప్రూవ్ చేసుకోవాలా మీరు, ఈ సమస్యలు ఉన్నాయి అలాంటివి ఏదన్నా మాకు సలహాలు ఇవ్వండి.
ఇదే ఇదే కాయలో కొంచెం సన్నగా రావాలా మాకు, తేజ టైప్ లో పోవాలా మాకు.
అవి వేరే రకాలు ఉన్నాయా మన దగ్గర, ఇవి వేరే రకము, మీరు అడిగిన రకంలో వేరే రకం ఉంది. ఆ ఈ కంపెనీలోనే ఉన్నాయి. అంటే దీంట్లో మొత్తం నాలుగు రకాలు ఇచ్చినాము, అదిరా, భీష్మ, బాల, మూడు. అన్నా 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 నాతో మాట్లాడండి దయచేసి. మిగతా కంపెనీలు ఏంటంటే విత్తనం బాగుంది, ఈ విత్తనం పేరు గుర్తుపెట్టుకో, వచ్చే సంవత్సరం నా విత్తనం కొను అంటారు. నేను అట్లా అంటలేదు. ఆ ఇంకోటి ఏంటంటే చూడండి అన్న, మీరు నిల్చున్న ఏ కొమ్మైనా పట్టుకోండి, చివరి వరకు కూడా కాపు ఉంటుంది. ఇంకోటన్నా నేను ఒకటే చెప్తున్నా చూడండి, ఈ విత్తనంలో ఉన్నది మీరు చూస్తున్న కాయ ఉంది కదా, మీరందరూ మిరప రైతులే, మీ పొలంలో కూడా వేరే వేరే రకాలు వేరే వేరే కంపెనీలు వేసి ఉంటారు కదా, ఈ షైనింగ్ ఎక్కడ ఎవరికి రాదండి. దాని తర్వాత పండుకాయ కూడా చూసుకోండి, ఈ పండుకాయది కూడా మీకు ఈ కలరు ఈ కలరు చూడండి, ఫుల్ షైనింగ్ ఉంటుంది, ఏ రకంతో చూపుల్చుకున్నా రాదు. సో దీనివల్ల ఏంది ఇంత కలర్ ఎందుకు రా వస్తుంది అంటే ఆయిల్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. ఆయిల్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల ఎక్స్పోర్ట్ క్వాలిటీ కూడా ఉంటుంది. ఇందాక పెద్ద ఆయన వచ్చాడు, ఇది తేజలో పోదు ఇంకో దాంట్లో పోద్ది అని. నేను ఒక కంపెనీ నేను ఒక కంపెనీ ఉద్యోగస్తుగా వేరే కంపెనీ పేరు ఎత్తకూడదు అని చెప్తున్నా. ఒక పెద్ద ఆయన వచ్చి తాత వచ్చి ఏమన్నాడంటే ఇది దాంట్లో పోదు దీంట్లో పోద్ది అన్నాడు. మేబీ పోవచ్చు, కానీ మీకు రైతుకు చివరిగా కావాల్సింది ఏది? మీరు ఎంత పెడుతున్నారు పొలానికి, మీకు ఎంత ఇస్తుంది పొలం, అవునా కాదా
దిగుబడి అది అంతే.
అన్నా? ఒకటి వైరస్ గ్యారంటీ పదాలు, నల్లి గ్యారంటీ పదాలు ఎవరు చెప్పినా నేను చెప్పినా నమ్మద్దు, ఇంకో వాళ్ళు ఎవరు చెప్పినా నమ్మద్దు. గ్యారంటీ ఎవరు ఇస్తారన్న ఇత్తనానికి? మీ కంటితో చూడండి, ఈ కలి ఈ కలికాలం ఇది, మీ కంటితో చూస్తేనే నమ్మండి ఇత్తనం. ఇంకోటి ఒక ఇద్దరు ముగ్గురు రైతులు అడిగినారు, అయ్యా ఈ సంవత్సరం బాగుంది, వచ్చే సంవత్సరం కూడా ఇదే క్వాలిటీ కావాలా మాకు అన్నారు. సో ఈ సంవత్సరాన్ని మించిన క్వాలిటీ అయితే ఇవ్వగలుగుతా.
తగ్గించారా మీరు?
ఆ
కొంతమంది చాలా తగ్గించింది, ఫస్ట్ బాగుంటది, తలకల్లా మా
ఇవా నేను చారుకు మాత్రం బాగున్నది.
అలా ఏముండదన్నా, అది మాది బాధ్యత.
మీ నాయన మీరు చెప్పినావు, మేము చెప్తావు.
ఇంకోటన్నా, ఇంకోటి అన్నా, ఈ విత్తనం పేరు అన్నా ఈ విత్తనం పేరు అదిరా, ఒకసారి చెప్పండి ఈ విత్తనం పేరు ఏందన్నా?
మేమేమన్నా
విత్తనం పేరు అదిరా, ఎనిస్టా వాళ్ళది. ఈ విత్తనం వచ్చేసరికి అన్నా ఒకసారి రండి సార్, నా ఒకసారి ఫేస్ వాళ్ళకి గుర్తుండే, భాగ్యలక్ష్మి సీడ్స్, శ్రీ భాగ్యలక్ష్మి సీడ్స్ అని మార్కాపురము. ఆ మన ప్రకాశం జిల్లాలో ఒకటే పాయింట్కి ఇస్తున్నాం మనము. సో సార్ కూడా ఈ రోజు ఫస్ట్ టైం చూడడానికి రావడం కూడా, అంటే వాళ్ళు కూడా ఏంటంటే సార్ ఈ సంవత్సరము రైతులకి మేము చెప్తే పోయేది లేదు, రైతుకు నచ్చిన విత్తనమే వేయాలి అనే పరిస్థితి వచ్చిందనమాట. ఎందుకంటే రైతుకు నచ్చిందే ఏదైనా విత్తనం ముందు పోతగలుగుతుంది కదా.
గ్రీన్ కవర్ లో అన్నే.
రెండోసారి
అది మాది బాధ్యత అన్న, అది మాది బాధ్యత.
మీరు అవుపడతారు మాకు.
ఎందుకు ఉపడం అన్న?
బాగుంటే అవుపడతారా? బాగుపడకుంటే యాభై పోతారు మీరు.
కాదన్నా చూడు, డబల్ టూ ఫస్ట్ సంవత్సరం బాగా కాసింది, బాగుంటది, బ్రహ్మాండం కాసి ఈ సంవత్సరం ఎత్తిపోయింది మళ్ళా.
అది ఉన్న విషయం. బాగుంటే ఏమన్నా అవుపడతారు, బాగలేకుంటే మాకేం తెలుసు? ఇచ్చినామా?
ఒకటి ఒకటి అన్నా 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 ఒకటి బాగుంటే కనపడతారు, బాగుంటే కనపడకపోయే రోజులు పోయినాయి. ఇప్పుడు ప్రతి రైతుకు బిల్లు లేని ఏ ఏ విత్తనం కొంటలేరు. సమస్య వస్తే మీరు ఎంతవరకు పోతారో మాకు తెలుసు. సో సో ఆ ప్రాబ్లం లేదు. సో మీకు నేను ఆ ధైర్యం అయితే ఇవ్వగలుగుతా, మాట అయితే చెప్పగలుగుతాను, కానీ ఇంకా ఏం చేయలేను నేను. రాసిస్తాం ఇలాంటి మాటలు ఎంత మాట్లాడినా వేస్ట్ అన్నా. ఏది దీంట్లో వెయిట్ వచ్చేసరికి మంచిగానే వస్తుంది. ఎనభై ఐదు మీ చిన్న కాయ చూసుకున్నా కానీ ఎనభై ఐదు గింజల పైనే ఉంటది. కొంచెం లెంత్ సారవంతమైన పొలంలో అయితే తొంభై గింజల పైన రావడానికి అవకాశం ఉంటుంది.
ఏ సంగతి లేదు.
వెయిట్లో ఏమి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు ఆల్రెడీ ఒక రైతు ఆల్రెడీ చెక్ చేస్తాడన్న. ఇంకోటి మీరు కాయ పట్టుకొని చూస్తే ఆల్రెడీ అర్థమైద్ది ఫిట్టింగ్ గట్టిగా ఉందా లేదా అని. లూజ్గా ఉందంటే ఖచ్చితంగా గింజలు ఉండవు.
కండ గట్టిగా కండ మందం ఉన్నా కానీ గట్టిగా ఉంటుందిలే.
కండం బాబాయ్, కండ కండమందం ఉంటే ఉండదు బాబాయ్.
అదే విత్తనం ఇప్పుడు ఏం తీసే విత్తనం కదా అన్నం లేదు.
కండమందం ఉంటే అన్నా అన్నా
చెప్పేది
చూడండి, ఇప్పుడు మనకి పైన చూస్తే అగుపడదు.
ఉంటుంది.
ఇప్పుడు చూడు, వచ్చి కాయలు తెంపి చూడండి.
పోయిన సంవత్సరం డబుల్ టూ కాసింది.
కండమందం ఉంటే ఫిల్లింగ్ తక్కువ ఉంటుంది, కానీ కండమందం ఉంది, ఫిల్లింగ్
లేదా
ఏడు సంవత్సరం
కూడా మంచిగా ఉంది చూడండి.
పొడవలే, ఆర్థిక పొడవు పొడవు
తీయడానికి కాయలు లేవు డబుల్ టూ.
అదే నా విత్తనం పేరు వచ్చేసరికి అదిరా అన్న, గుర్తుపెట్టుకోండి, భాగ్యలక్ష్మి వాళ్ళ దగ్గర దొరుకుతాయి.
బాగా లాగుంది.
తర్వాత మీ నెంబర్ అన్నా, మా నెంబర్లు ఇస్తారు అందరూ అక్కడ, మీ నెంబర్లు కూడా ఇవ్వండి.
రాలే, కరుస్తున్నాయి.
మీకు నచ్చితే ఒకవేళ విత్తనం కావాలి అంటే మా ఎంప్లాయీలు ఉన్నారు రసూల్ అని, వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అవుతారు.
ఎవరు
మార్కాపురం అన్న,
అన్నా ఉండండి ఉండండి ఒక నిమిషం అన్నా, ఒక్క నిమిషం
అదో అబ్బాయి ఉంటాడు రసూల్ రా, రసూల్
ఏ మా లోకలేమని ఇక్కడ
మార్కాపురం దగ్గరలే
అన్నా, ఒక్క నిమిషం
రైతుకు ఒక సన్మానం చిన్నగా.
మార్కాపురం
తీసుకొచ్చారా గిఫ్ట్ ఏది?
రిటైర్ అయినా మార్కాపురం
సరే అదన్నా ఈ అబ్బాయి పేరు రసూలు, ఈ అబ్బాయి మన చుట్టుపక్కల ప్రాంతాల్లో తిరిగేది.
రండి. ముందు
కానీ ఇచ్చేయండి చేయండి సార్,
కొంచెం ముందర వాడి అన్న, ఫోటో తీసుకుందాం గ్రూప్.
ఇక్కడికి రమ్మన్నా
పడితే అది డ్రోన్ కెమెరా కాదు దాని.
అన్న, కొంచెం ఇటు రండి. ఎందుకంటే అందరూ ఊరికేస్తే ఎవరు తీయరు మిరప విత్తనాలు, ఎందుకంటే చాలా పెట్టుబడి అయితే బాబు, ఊరికేస్తే అవి పండుతాయి లేవుతారు.
పెట్టుబడి కాదు, తాలిబొట్టు తాకట్లు పెడుతున్నారు మా అమ్మలారా.
కొంచెం పైకి లేపవా?
ఆ మళ్ళా అదేంది తాలిబొట్టు తాకట్లు పెడుతున్నారు.
కొంచెం పైకి, ఒక్కసారి కొంచెం పైకి.
పెట్టుబడి ఏంది మళ్ళీ సాట్ ఏంది?
చిన్నోడు నీ కష్టం ఊరికే పోరాదు.
వస్తుందా
రైట్.
మార్కాపురము
ఆ.
సొంత మార్కాపురం.
చిన్నోడు రసూల్ రా, చిన్నోడు రా.
అన్నా? ఇటు కొంచెం విండు వేయడానికి మాట్లాడిద్దాం
వర్షంలో మీకు ఎట్లా ఉంది తోట ఏందనేది మీరు నాలుగు మాటలు చెప్పండి.
అన్నా. ఇతనం పేరన్నా,
అదిరా అదిరా
ఇతనం పేరు, ఇతనం పేరు, ఇతనం పేరు.
అదిరా అదిరా అది
అన్న ఒక్కసారి అందరు గట్టిగా చెప్పండి అన్న, సౌండ్ ఎట్లా రావాలంటే దద్దరిల్లిపోవాలి. అన్నా విత్తనం పేరన్నా, విత్తనం పేరన్నా అన్నా ఎన్ని అన్నా కొంచెం ఇటు దగ్గరికి రాను
అదిరా అదిరా.
అన్నా ఇక్కడ వచ్చిన రైతులు కూడా మీరు రాని మీ తోటి మిత్ర రైతులకు కూడా దయచేసి తెలియజేయండి. మీరు పలానా తోటకి వెళ్ళాము, పలానా చోట బాగుంది, బాగుంటే బాగుందని, బాగాలేకుంటే బాగాలేకుంటాయని తెలియజేయండి.
రైతు పడితే అటు ఒకడు పోయినట్టు అందరు పోతారు
మాకు
అన్నా.
వాగులో పడి.
మాకు వచ్చిన రోగం అదే.
ఆ ఆ చెప్తారులే, ఒక్కసారి పోయిన బలం ఉందంటే అందరు ఏడ తెచ్చిన ఏడ తెచ్చిన అందరు
తెలియజేయమని చెప్పడం మా బాధ్యత కదా బాబాయ్.
మాట్లాడు
పడతారు.
అన్నా మీరు ఇప్పుడు దాకా మేము చెప్పినా మీరు కదా, ఒక్కసారి రైతు చెప్పే మాటలు కూడా ఒకసారి మీరు గమనించండి అన్న. అన్న ఏందన్న ఇత్తనం ఎట్లా ఉందన్న? ఇప్పుడు మీరు అదిరాయన ఇత్తనం వేశారు కదా, ఇప్పుడు ఎట్లా ఉందన్న?
అవును, బాగుంది అన్న.
అంటే బాగుండటం అంటే ఏ విధంగా బాగుంది?
తెగుళ్ళకు దీనికి బాగా తట్టుకుంటుంది అన్న.
బాగా తట్టుకుంటుంది. అంటే వీటితో పాటు పక్క వెరైటీలు కూడా వేసింది కదా, దానికి దీనికి తేడా ఏం గమనించిన అన్న?
తేడా కనిపిస్తుంది కదన్న మనకు,
ఆ కనపొస్తుంది
అంటే మీరు ఒకటే
గమనించేది ఏముంది
అన్న, మీరు
కదా ర్యాండమ్గా చూసి
ఇందా సైడు.
కనపొచ్చింది మీరు చెప్పండి.
చేసుకోండి సార్.
ఆ ఆ
ఇప్పుడు బొబ్బరి విషయం లేదు, ఏం లేదు, చికెన్ కప్ బ్రహ్మాండంగా ఉంది.
చూడండి మళ్ళీ
చికెన్ కా బ్రహ్మాండంగా ఇప్పుడు కాపుకి అయితే ఇబ్బంది లేదు.
ఉమ్. కాపు వరకు ఇబ్బంది లేదన్న,
తెగుళ్ళు
చూడండి అన్న, ఆ చివరి వరకు ఆ
తెగులు బ్రహ్మాండంగా
తెగులు
చివరి వరకు ఉంది చూడండి.
తట్టుకుంటుంది.
కూడా బ్రహ్మాండంగా తట్టుకుంటుంది. నల్లి ఎఫెక్ట్ కానీ ఏం లేదు.
ఏం లేదు నల్లి, ఆహా, ప్రభావమే లేదు.
ఆహా లేదు
పొలం అంట.
ఇది ఎకరన్నర బిట్టు.
అన్న, వాస్తవం తిరిగి చూడండి.
మనకు వచ్చేసి పది ప్యాకెట్లు అనుకో.
ఇవి చావు మొక్కలు అన్న, ఇవి మంది కాదు.
ఇరవై మూడు ట్రైలు వచ్చినాయి ఒక్కొక్కటి, ఇరవై మూడు వచ్చినాయి.
ఆ ఇంకోటి మీకు క్లారిటీ రావాలంటే వైరస్ కి చూడండి, చావు మొక్కలు వేసింది కూడా మాకు మంచిగా అనుకోవడమే.
ఎకరన్నరకు వచ్చినట్టు మనకు.
ఇది మళ్ళీ మాంది మొక్క.
మనకు అంత ఐడియా లేదు కదా, మొక్కకు మొక్క జానడు పైన ఇచ్చిన జానడు.
అడుగు పెట్టాలన్నా,
ఇది మనకు బుట్ట షేప్ వచ్చింది కాబట్టి ఇంతనే పెట్టాలి మాకు.
అడుగు అడుగు ఉండాలి.
అవును.
ఏ ఊరనా?
అచ్చంపేట.
అచ్చంపేట. ఏం నాటినావు నువ్వు?
నేను thirty super ten.
Super ten నాటినావు. ఎట్టుంది మీ ఊర్లో మొత్తం యావరేజ్గా పొలం ఎలా ఉంది నాటిన వరకు?
నల్లి ఎక్కువ ఉండేది నా
నల్లి ఎక్కువ ఉంది. పోయిన సంవత్సరానికి పోయిన సంవత్సరం ఎంత నాటినరు, ఈ సంవత్సరం ఎంత నాటింటారు?
ఏడు నాలుగు వందలు మూడు వందల ఎకరం ఉన్నది.
పోయిన సంవత్సరం ఎంత నాటినరు?
అవతల నాలుగు వందల ఎకరం, నాలుగు వందలు తగ్గింది ఒక.
పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం తగ్గింది. ఆహా, నాలుగు వందల ఎకరం వేసిండ్రు, ఈ సంవత్సరం అయితే మూడు వందల ఎకరం వేసిండ్రు. మూడు వందల ఎకరం ఎలా ఉంది రిజల్ట్? ఎన్ని ఎకరాలు ఎన్ని క్వింటాలు రావచ్చు?
అన్నీ వచ్చేటోళ్ళు ఇరవై రావచ్చు, పాతిక రావచ్చు, పది రావచ్చు, పదహైదు నుంచి
బాగుండే బాగాలేవా?
బాగాలేవు.
పోయిన సంవత్సరం బాగుండే, ఈ సంవత్సరం బాగుండే?
పోయిన సంవత్సరం బాగా లేకుండా బాగా వేసినాయి భద్రంగా. ఏడు బాగా పెంచిన కానీ నల్లి వచ్చింది.
ఇది ఇప్పుడు ఏ ఊరికి వచ్చినావు నువ్వు చూడ్డానికి?
ఇది ఎల్లుపల్లె, ఇది అదిరా,
ఏమి విత్తనం ఇది? అదిరా. ఎలా ఉంది అయితే ఇది రిజల్ట్?
ఇది సూపర్గా ఉంది అన్న,
సూపర్గా ఉంది, వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
చెప్పనా నువ్వు చెప్పనా?
నా పేరు రమణారెడ్డి, అచ్చంపేట గ్రామం, రాచర్ల మండలం.
ఓకే
అదిరా బాగానే ఉంది కానీ మార్కెట్లో బాగానే ఉంది, వైరస్ లేదు, ఏం లేదు. మార్కెట్ రేటుని బట్టి ఉంటుంది,
ఓకే.
వేసుకోవచ్చు రైతు అనేవాడు.
అంటే రిజల్ట్ నీకేమనిపిస్తుంది ఇప్పుడు? నువ్వేం నాటినావునా?
అన్నదాత చేస్తున్నట్టు బాగానే ఉంది.
ఓకే, ఇదైతే వేసుకోవచ్చు, రైతు ఇబ్బంది ఏం లేదు.
ఇరవై నుంచి ఇరవై నుంచి ప
కాపు కూడా జ జల్లి కాపా?
జల్లి కాపేం కాదులే, ఒక రకంగా పది క్వింటాలు వస్తుంది లేదు.
అంత జల్లి కాదు, ఫుల్ కాదు కూడా, ఫుల్ కూడా కాదులే,
ఓకే, పొలం కూడా ఒరిజినల్ కాదు.
ఒరిజినల్ పొలం ఒరిజినల్
పొలం ఏం పడుతుంది, పొలం ఏం కాదు,
కాకపోతే వైరస్ లేదు.
వైరస్ లేదు దీనికి, అది దీనికి ప్రాబ్లం.
ఓకే,
వైరస్
ఇది ఇండోర్.
మహారాష్ట్ర. నార్మల్ నేను వీడియో పంపిస్తా, నార్మల్ తీసి
ఇది రామచంద్ర అన్న పెట్టుకోమను, ఎవరు మాట్లాడతారు వాళ్ళని పెట్టుకోమను.
సార్ పెట్టుకోండి సార్.
అన్న నమస్తే అన్న.
చెప్పండి.
అన్న మీరు చూస్తున్నారు కదా ఈ అదిర విత్తనం నిష్ఠా సీడ్స్ వారిది, ఎలా ఉందన్న? మీకు ఏమనిపిస్తుంది?
బాగుంది నాన్న, బ్రహ్మాండంగా ఉంది.
బాగుంది అంటే బాగుండడం అంటే ఎలా ఉంది?
ఎలాగుందంటే తెగులు లేదు, గొడుగాల వేరే చెప్పొచ్చు, ఇబ్బంది లేదు, బ్రహ్మాండంగా.
తెగులు లేదు. చూపిస్తారా అన్న వేరే రైతులకు కూడా? లేదు చూపించండి, మీరు వీడియో తీస్తున్నారు అన్న, చూపించండి.
ఓకే ఓకే. ఇది నీకు గొడుగాల ఇబ్బంది లేకుండా కాయ బయటికి కానీ రాదు. చెట్టు అంటే పైకంటే తప్ప
అట్లుంటే ప్రయోజనం అన్నా
ఇబ్బంది లేదు. చెట్టు ఇరిగేదానికి కూడా గాలికి ఇరిగేదానికి అవకాశం లేదు. అదే హైట్ పెరిగింది అనుకో చెట్టు పడిపోద్ది.
పడిపోద్ది.
ఇది వచ్చింది కాబట్టి
ఈ భూమిలో కాకుండా వేరే భూమిలో అయితే రిజల్ట్ ఏ విధంగా ఉంటుందన్నా?
ఏ పొలం ఏ పొలానికి సెట్ అయ్యిద్ది.
నేననేది
పెరగడమా?
గ్రోత్ ఉండదు.
గ్రోత్ కాదన్నా, ఈ భూమిలోనే ఈ విధంగా కాసిందంటే ఇంకా బాగుండే పొలం
అంటే డౌన్ పొలం కదా, మంచి నేల అయితే అంటారులే,
మంచి పొలాల్లో బాగుంటుంది, ఇంకా బాగుంటుంది.
రేగడి అట్లాంటి ప్రధానం.
దాన్ని అది వేరే వచ్చుండే మామూలే కాదు.
రేగడిలో ఉండకూడదు, రేగడిలో అయితే వర్షం పడితే ఎత్తిపోతాయి కొన్ని. ఏదైనా ఎర్రపొలము చెట్టు
ఎర్ర పొలానికి కావాలి.
ఓకే, ఇప్పుడు ఆ తోట ఏముండొచ్చు అన్న?
సూపర్.
అదేంటిది ఇది?
తీసటి రకాలు నాటి నాకు
సూపర్ టెన్ అయ్యి
వేరే రకాలు.
సూపర్ టెన్ అనుకో.
దాని పక్కన ఇది ఉంది, అటు పక్క ఏమేసారన్నా?
అదే అదే
సూపర్ వాటికంటే ఇది కొంచెం మెరుగున్నట్టే కదన్న అంచనా.
కొంచెం ఏంది బాగున్నట్టే, కొంచెం ఏంది లెక్క వాటికు ఆల్రెడీ అన్ని అటాక్ అయినాయి.
అటాక్ అయింది, దాని పక్కన అటాక్ కాలే,
దీనికి రాలే, దీనికి గాలే అంటే దీంట్లో దమ్ము ఉంది, విత్తనంలో దమ్ము ఉంది,
దమ్ముంది, వేసుకోవచ్చు.
విత్తనం పేరు ఏం పేరేనా?
వేసుకోవచ్చు. అగిరా అదిరా అదిరా
అదిరా. అదిరా
ఎనిస్టా కంపెనీ అదిరా.
ఇనిస్టా సీడ్స్ వారి అదిరా మిరప విత్తనము.
అనిష్ట అనిష్ట
ప్రజెంట్ వెలుపలి గ్రామంలో ఉన్నాము. రైతులతో మరి వారి అభిప్రాయాలు అడుగుతాము. అన్న మీది ఏ ఊరన్నా?
ఇలువలేనిది
మన ఎల్లుపల్లె
వెలుపల్లి. అన్న ఎట్లా ఉందన్న ఇది కాపు?
బాగానే ఉంది,
బాగుంది. అంటే బాగుండడం అంటే ఎలా ఉంది?
బాగానే చిక్కంటి కాపే.
చూడు, అక్కడ చూడు,
చిక్కడి కాపు.
బూడిద అటాక్ అయింది దీంట్లో.
బూడిద కట్టాకైందిలే.
ఇప్పుడు మనకి ఈ టైప్ లో ఉండడం వల్ల ఉపయోగమేనా?
వచ్చింది వచ్చింది రైట్గా బెట్టొచ్చి వస్తుంది, బాగుంది.
గొడుగు ఆకారంలో ఉండడం
ఈ టై ఈ కరువులో అయితే ఇబ్బంది ఏం లేదు.
బూడిద ఆకారం బాగా మేలు, హైట్ పెరిగితే అన్నిటికి ఇబ్బంది.
అన్నిటికీ ఇబ్బంది. వేసుకున్నందుకు వేసుకోవచ్చు కదా, ఇబ్బంది లేదు.
వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు, వేసుకోవచ్చు.
ఓకే ఓకే.
ఓకేనా?
ఇంకేమైనా గమనించారన్నా వైరస్ కానీ?
లేదు వైరస్ లేదు, ఏం లేదు, వైరస్ లేదు, ఏం లేదు,
ఏం వైరస్ కానీ అట్లా వైరస్ లేదు. ఓకే అన్న.
బాగానే ఉంది.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ అదిరా ఏమి నచ్చిందన్నా?
ఈయనకి
అందరూ మాట్లాడారు.
నువ్వు మాట్లాడవే.
అన్న మీది ఏ ఊరన్నా?
అచ్చంపేట,
అచ్చంపేట. మీరు ఇప్పుడు మీరు చూశారు కదా
ఏ మండలం? ఏ మండలం?
రా
మండలం
అన్న, ఏ మండలం?
రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా.
రాచర్ల మండలం, జిల్లా? మీరు చూశారు కదన్న ఇప్పుడు మిరప తోట, ఈ అదిర మిరప విత్తనము ఎలా ఉందన్న?
ఎక్సలెంట్ ఉంది.
ఏం నచ్చింది మీకు దీంట్లో బాగా?
మాక బుట్ట టైపులో రావటం చెట్టు, కాపు కూడా చికెన్ కాపు, ఇట్లా
ఓకే చూపించండి అన్న. ఇప్పుడు మీరు ఎక్కడైనా చూసారన్న ఇది విత్తనము?
కాపు కూడా చికెన్ కాపు. ఎక్కడ చూడలే మేము,
ఎక్కడ చూడలే.
ఎక్కడ చూడలే.
మీరు వేస్తుంటారా అన్న మిరప రెగ్యులర్ గా?
మిరప రెగ్యులర్గా వేసేది.
ఇప్పుడు ఈ ఆటికి వీటికి ఏం తేడా ఉంది?
అవి ఇప్పుడు ఫైవ్ వన్ ఎయిట్ సిక్స్ నాటినాం, అవి అయితే కుచ్చుముడత రాలే, జల్లి కాపు.
దీంట్లో ఎక్కడన్నా కానీ మీకు వైరస్ మొక్కలు కానీ గజ్జి తామర కానీ ఏమైనా కనిపిస్తుందన్నా?
వైరస్ అయితే ఏం రకాన్ని రాలే.
వైరస్ లేని ఇత్తనం ఇది. ఇత్తనం పేరన్నా? అదిరా.
ఏది అదిరా, అదిరా బాగుంది తోట.
ఇత్తనం పేరన్నా? ఎలా ఉంది? బాగుందా? వేసుకోవచ్చన్నా వేరే రైతులు?
వేయచ్చు, ఏ వేద్దామనే వచ్చినాం మేము ఇక్కడికి వరకు చూడ్డానికి.
ఓకే, ధన్యవాదాలన్నా. మీరు కూడా వేయాలని చూశారు.
పక్కన
అన్నా నమస్తేనా అన్న, ఏ ఊరన్నా మీది?
అచ్చంపేటలో
మీరు వేసిన దానికి దీనికి డిఫరెంట్ ఏందన్నా?
అన్న మీరు వేశారు కదా వేరే రకాలకి దీనికి ఏం తేడా ఉంది? ఏ ఊరు అన్నా మీది?
కొద్ది వైరస్ తట్టుకుంటుంది.
ఖచ్చితంగా పేరు అదిరా అనేది ఖచ్చితంగా చెప్పు.
చెప్పండి అన్న. అన్న ఈ అదిరా విత్తనం ఎట్లా ఉందన్న?
చిక్కటి కాపు బాగానే ఉంది.
ఏ ఊరు మీది?
మాది రాచర్ల మండలం అచ్చంపేట విలేజ్. దిగుబడి బాగానే వస్తుంది. చిక్కటి కాపు మెయిన్ దీనికి.
దీంట్లో చిక్కటి కాపు ఉంది. వేసుకునే దగ్గర విత్తమేనా అది?
బ్రహ్మ మంచి విత్తనం, రైతుకి ఇబ్బంది లేదు.
ఇప్పుడు మీరు రెగ్యులర్ గా వేస్తుంటారు కదన్నా, దానికి దీనికి తేడా ఏముంది?
అది కొద్ది వైరస్ తట్టుకోలేవు, కొద్ది వైరస్ తట్టుకుంటున్నాయి
అంతే, మిగతాదంతా కామన్ గా ఉంది.
కావాలి.
ఇప్పుడు మనకి ఇంకోటి ఏంటంటే జంట కాపు అనేది మా విత్తనంలో స్పెషల్ అన్న. ఈ అదిరా విత్తనంకి వచ్చేసి ఇక్కడ చూడండి అన్న, బాగా గమనించండి రైతు సోదరులందరూ, జంట కాపు వస్తుంది బాగా, జంట కాపు.
అదే మెయిన్
ఇంకోటి ఏంటంటే ఆయిల్ కంటెంట్ ఎక్కువ ఉంది మా దాంట్లో. ఇప్పుడు వేరే వాటికి దీనికి చూసుకుంటే ఈ కలర్ అనేది షైనింగ్ ఉంటది.
షైనింగ్, కలర్ షైనింగ్ అయితే బ్రహ్మాండంగా ఉందండి.
మీరు కాయ బ్రహ్మాండంగా ఉంది. మీకు ఎక్కడ కూడా వైరస్ మొక్క అనేది కనపడిందా?
వైరస్ మొక్క లేదు లేదు లేదు, అసలు అట్టడి ఏం లేదు, ఆశించలేదు.
గజ్జి తామర కానీ ఇంకేమైనా తెగుళ్ళు కానీ?
అంటే ఇప్పుడు దీన్ని పంట లేదు కదా, మా గడ్డగా పడుతుంది, కాయ అయింది కదా.
చెప్పండి అన్న. మీ పేరన్నా?
ఇప్పుడు మళ్ళీ పోతా రెడ్డి కాసిరెడ్డి, రెడ్డి కాసిరెడ్డి నా పేరు.
మీ పేరన్నా? ఏ ఊరన్నా?
ఇప్పుడు మాదే బేసపడ్డ కొత్తపల్లె.
కొత్తపల్లె. ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు మిరప అన్న?
మేము పాతిక సంవత్సరాలు చేస్తాం.
ఇప్పుడు ప్రజెంట్ ఏ రకాలు వేసారు?
మేము డబుల్ టూ వేసాం, సిక్స్ నైన్ సిక్స్ బ్యాడీ.
ఆ రకాలకి ఈ రకానికి ఏమైనా తేడా ఉందా?
తేడా ఉంది కానీ కాపు మీద మనము గుర్తుముట్టు గుర్తుముట్టు ఇప్పుడు ఏం లేదు దీంట్లో, వైరస్ కూడా లేదు కాబట్టి ఇది ఏమన్నా కాపు మీద ఏమన్నా ఇప్పుడు కాపు ఇప్పుడు కాపు లేదు కదా.
వైరస్ చూడండి ఒకసారి కాపు ఎలా ఉందో చూడండి.
ఇప్పుడు నల్లి ఈ మధ్య మాకు వారం నుంచి నల్లి వచ్చింది.
ఆ
ఇప్పుడు కాపు ఉంటే దాని కథ కనపడి అంటున్నాను నేను, అది అడిగే తెలియక అడిగేది.
ఇప్పుడు కాపు లేదంటారా?
మళ్ళీ ఆ కాపు కాదు,
ఆ మళ్ళీ ముందుకు వచ్చే కాపు అంటే మనకి చూడండి గుత్తుల దగ్గర వస్తుంది, కటింగ్ చేసినామంటే వచ్చేస్తుంది. ఇక్కడ మొగ్గ ఉంది, వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
అది
మళ్ళీ కటింగ్ చేస్తుండాలా, ముందుకు పోతుండాలా, మళ్ళీ వచ్చేస్తుంది అట్లా.
వస్తున్నాయి ఇగో కాపు కోస్తే వస్తాయి,
ఆ మనకేందంటే ఆ విత్తనాలకి వేరే విత్తనాలకి వచ్చేసి మనకు తేడా ఏంటంటే ఇట్లా గుత్తులు గుత్తులు కాయలు వస్తాయి, షైనింగ్ ఉంటుంది, అదే అనమాట తేడా.
లేదు.
కాదు చికెన్ కాపులే.
గుర్తులు వస్తున్నాయి మెయిన్.
చెప్పునా?
ఇది కొత్తగా ఇది మా సదరమైన చేను వేస్తే దీని క్వాలిటీ అనేది దీన్ని బయట పడిపోద్ది.
బయటపడిపోద్ది.
ఇది వాల్ చేను బేసరపేట
ఏ ఊరన్నా మీది? బేసరపేట. ఎట్లుందన్న మిరప తోట ఇది ప్రజెంట్? అదిరా విత్తనం.
బాగానే ఉంది, నేను కాదంటానులే. ఇది కాసింది, ఇది నల్లి వచ్చలేక ఇది కాసి అయిపోయింది.
ఓకే.
మళ్ళీ కోసిగురు దీనికి ఉంది, దీనికి నల్లి వచ్చింది.
ఆ సిగురుంది.
దాన్ని అడిగేది అది మేము అడిగేది
నీ చెల్లి పెట్టుకొని చూసుకో, కొట్టి చుట్టూ చెల్లిలో
ఓకే ఓకే ఓకే.
మళ్ళీ
ఉంది ఉందిలే.
ఆల్రెడీ కానొచ్చది.
రాకుండా ఉండాలి కదా మాకు.
అదే సదరమైన చేనుకినైతే ఇది మళ్ళీ పైన ఇగురు కాపు వచ్చేది. ఇది
అవునవునులే,
అదిగో అదే వచ్చి
అది మామూలుగా నల్లి అన్నిటికి వచ్చేదిలే, కానీ ఆగేది సాలు అంతే.
వస్తుంది వస్తుంది.
కానీ మనకు నల్లి నల్లి అన్నిటికి వచ్చేది, ఇబ్బంది ఏం లేదు.
అవునవునవును అవును.
ఇప్పుడు దీనికి నల్లి వచ్చింది రాదు నన్ను అంటంలే. ఇది ఇగురు తుట్టాగా మాడిపోకుండా సదరమైన చేనుకినైతే మళ్ళీ కాపు కానొచ్చేది. ఇది
ఇక్కడ చూడు, ఆల్రెడీ మనకి సెట్టింగ్ అయిపోయింది, సెట్టింగ్ అయిపోయింది.
పూత పూతల నల్లి నల్లున్నా కాస్తుంది.
ఇప్పుడు సెట్టింగ్ అయిపోయింది. ఇది పూతకి ఉన్నా కూడా పెద్దయినా
ఇది పూతలు నల్లున్నా కాస్తుంది.
సరే, ఆ రైతులు ఆలోచించాల్సిన విషయం
ఇది
సెట్టింగ్ అయిపోయింది.
ఏంటంటే, మీరు ఈ పొలాన్ని చూడండి, మీ పొలాన్ని చూసుకోండి, కంపేర్ ఆరు కొత్త పొలం అంటే మీకు చెప్పాల్సిన పనిలే, ఎటువంటి పొలం ఉందో.
నేను చెప్పేది అదే.
ఈ పొలంలో
మొత్తం కాయ అయిపోయింది, మళ్ళీ పూతగానే ఉంటే
కాదు పెద్ద, ఈ పొలంలో ఈ విధమైన కాపు రావడం అంటే కూడా గగనమే. ప్రస్తుతం ఉన్న
మేము అదే అనుకుంటున్నాం ఈ వర్షాలకు ఈ వాతావరణానికి.
మంచి పాల మరస ఇది.
నేను అనేది ఒకటి చూసుకో, ఇప్పుడు ఈ టైంలో అంటే ఆయన ఆసేనాయన ఈ సేనాయన ముగ్గురు నలుగురు ఒకసారి వేసింటారు వేయడం, దానికి దీన్ని కంపారిజన్ చెయ్యి.
తోట ఆ తోటకి ఎలా ఉంది, ఈ తోటకి ఎలా ఉంది, ఈ ఏరియాలో
ఇదేనా ఇంకేమన్నా పక్క చేను వేసిర్రా?
ఉన్నాయి వేరే రకాలు కూడా దీంట్లో ఉన్నాయి.
వేరే రకాలు కాదు, ఈ రకము ఏమన్నా సదరమైన చేను వేసిర్రా అంటుండా.
ఈ ఊ- ఆ, ఈ ఒక్క రకమే సదరమైన చేను అక్కడ వేరే చోట వేసిండు.
అదే సదరమైన చేను వేసి చాలా
అది ఇంకో చెప్పాలా గట్టిగా
మాట్లాడరా బాగా.
మాట్లాడడానికి మనకేం మందులు నాకేం తెలుసు కొట్టినేటి.
వద్దులే.
ఏడ గుర్తుంటాయి, ఏళ్ళు తెచ్చినట్టే రేపు గుర్తుండడంలే.
కాదు లేదు, చెప్పర్లే, యాడ చెప్తారు? చెప్పు, ఎక్స్బోనస్ అల్టిమేట్ కొట్టామని చెప్పు, ఏముంది?
ఏం పేరు నీ పేరు?
నా పేరు బాలకాశ్ నాయక్.
గట్టిగా చెప్పరా. అదే నీ పేరు బాలకాశ్ నాయక్, వెల్లుపల్లి గ్రామము, మండలం గిద్దలూరు.
నా పేరు బాలకాశ్ నాయక్. ఆ, గిద్దలూరు మండలం.
సో ఈ తోటకు మందు కొట్టడం కానీ రైతుతో పాటు చేసిందంతా నువ్వే.
ఆ.
ఎప్పుడైనా ఈ తోటకు వైరస్ రావడం గమనించినవా?
ఏ వైరస్ లేదు, ఏం లేదు.
ఎప్పుడైనా ఈ ఆ? నల్లి నల్లి వచ్చినా గానీ బాగా దెబ్బతినడం గమనించినవా?
ఆ, చూసిన.
ఆ, గమనించినవా?
ఏం లేదు. గమనించిన.
గమనించినా గానీ మందు కొడితే మందు కొట్టిన దాని ప్రకారం మంచిగా వస్తుందా లేదా?
ఆ, కొట్టిన రోజు కొట్టినప్పుడు దాని దాన్ని తగినట్టు మందులు బాగానే వస్తుంది.
మార్పు వస్తా ఉంది.
మార్పు వస్తుంది తోట. ఎక్స్ బోనస్, డెలిగేటు, అబాషన్, సూపర్ కాన్ఫిడార్ అవన్నీ కట్టినాం. అడిగి మందు ఇంకో పది ఇరవై ఆరు డా మామూలుగా ఇరవై ఇరవై అన్నీ వేసినాం, అన్ని రకాలు వేసినాం.
వాళ్ళని తీసుకో.
చాలా మంది మాక్సిమం కవర్ చేసినాం.